హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. మేము చిన్న devotional trip కి వెళ్ళామండి. Trip అంటే పెద్ద trip కూడా కాదండి. మార్నింగ్ 6కి స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ 2 are 3కి వచ్చేసామండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్స్ కొన్ని కవర్ చేసుకుని చూసుకుని వచ్చేసామండి. సమ్మర్ కదా, అట్మాస్ఫియర్ చాలా హీట్గా ఉంటుంది. అందుకని చాలా స్పీడ్గా టెంపుల్స్ అన్నీ కవర్ చేసుకుని వచ్చేసాము. ఇప్పుడు ఈ వీడియోలో మీకు కూడా చాలా స్పీడ్ స్పీడ్గా అన్నీ చూపించేస్తాను. మేము ఎర్లీ మార్నింగే 6 o'clockకే స్టార్ట్ అయ్యామండి. ఫస్ట్ మా ప్లాన్ ఏంటంటే pithapuramలో దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళాలి. అక్కడ ఆ స్వామిని ఫస్ట్ దర్శించుకుని రావాలి. తర్వాత అమ్మవారి టెంపుల్ ఉంటుందంటండి పక్కనే, అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకుని రావాలి. ఇంకా మేమందరం బ్రేక్ఫాస్ట్ ఏమీ తీసుకోకుండా స్టార్ట్ అయ్యామండి. ఇంటి దగ్గర తొందరగా స్టార్ట్ అవడం వల్ల మాకు తొందరగానే దర్శనం అయ్యిందండి. ఇదేనండి pithapuramలో దత్తాత్రేయ స్వామి టెంపుల్. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఈ టెంపుల్ ఇళ్ళ మధ్యలో ఉందండి. అంత ఎక్కువ రష్గా కూడా లేదండి టెంపుల్. స్టార్టింగ్ అయితే ఇలా గేట్ ఉంటుందండి. గేట్ దగ్గర నుంచి వ్యూ ఇలా ఉంటుందండి. ఆ చివర మెట్లు ఉన్నాయండి లెఫ్ట్లో, అక్కడే టెంపుల్ ఉంది. బయటే కొబ్బరికాయలన్నీ కొట్టేసి మనం లోపలికి వెళ్ళొచ్చు. ఈ ప్లేస్లో అయితే సెల్ తీసి కొంచెం వీడియో తీసుకోవచ్చు, కానీ మనం లోపలికి వెళ్ళాక వీడియో అస్సలు తీయకూడదండి. ఇదంతా గుడి బయట ప్లేస్ అన్నమాట. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉందండి. అస్సలు ఎవరు నాయిస్ చేయట్లేదు. చాలా దూరం నుంచి కూడా భక్తులు ఈ టెంపుల్కి వస్తున్నారండి. వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తున్నారు. ఈ temple దత్తాత్రేయ స్వామి టెంపుల్ అని చెప్పాను కదండి. ఈ దత్తాత్రేయ స్వామిని త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు. ఈ టెంపుల్లో 3 తలలు 6 చేతులతో ఈ స్వామి ఇక్కడ కనిపిస్తారు. గుడి లోపలికి వెళ్ళాక అసలు సెల్ తీయకూడదండి, కానీ మీరు చూస్తారని కొద్దిగా మాత్రం వీడియో తీశాను. లోపల వ్యూ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. దత్తాత్రేయ స్వామిని త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు. ఈ శ్రీపాద వల్లభుడిని దత్తాత్రేయ భగవానుని మొదటి అవతారంగా నమ్ముతారు. టెంపుల్ లోపలైతే చాలా పెద్ద ప్లేస్ ఉందండి. కొంతమంది ప్రదక్షిణలు చేస్తున్నారు, కొంతమంది మెడిటేషన్ కూడా చేస్తున్నారు. ఇక్కడ మాకు ప్రసాదం పెట్టారండి. అలాగే కవర్స్లో కూడా ప్రసాదం పెట్టి అమ్ముతున్నారు. ఆ కవర్లో రవ్వ లడ్డు టైప్లోనే ఉందండి ప్రసాదం కూడా. వాళ్ళు ఇచ్చిన ప్రసాదమే కాకుండా సెపరేట్గా మేము ప్రసాదం కూడా కొనుక్కున్నామండి. ఈ టెంపుల్కి కాస్త దూరంలో అమ్మవారి టెంపుల్ కూడా ఉందని తెలిసిన వాళ్ళు చెప్పారండి. అక్కడికి కూడా వెళ్ళామండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ పువ్వులు కూడా కొనుక్కొని మేము పట్టుకెళ్ళాము. ఆ అమ్మవారి టెంపుల్కి అడ్రస్ అడుగుతూ వెళ్ళామండి. ఈ టెంపుల్కి దగ్గరలోనే ఉందంటండి ఆ అమ్మవారి టెంపుల్ కూడా. ఆ తల్లిని కూడా దర్శించుకుని వద్దామని వెళ్ళామండి.
ఈ అమ్మవారి టెంపుల్ తర్వాత ఇంకా టెంపుల్స్ ఉన్నాయండి మేము దర్శించుకోవాల్సినవి, అందుకని చాలా ఫాస్ట్గా వెళ్తున్నాము. ఈ గుడిలో అమ్మవారిని శ్రీ పురుహుతిక అమ్మవారు అంటారండి. ఈ అమ్మవారి గురించి ఇంకా ఈ గుడి గురించి పూజారి గారు చాలా విషయాలు చెప్పారండి. ఈ దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఇంకా పురుహుతిక అమ్మవారి టెంపుల్ రెండు pithapuramలోనే ఉన్నాయండి. ఈ అమ్మవారి టెంపుల్ గురించి కొన్ని విషయాలు చెప్తున్నాను చూడండి. ఇక్కడ దక్షయజ్ఞంలో ప్రాణాలు విడిచిన సతీదేవి మృతదేహాన్ని శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఖండించగా 18 ముఖ్యమైన అవయవ భాగాలు పడిన ప్రదేశాలు ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలుగా వర్ధిల్లుతున్నాయి. వాటిలో పీఠభాగము పడినందువలన పీఠాంబిక అమ్మవారు ఈ క్షేత్రంలో వెలిశారు. ఇంకా ఈ గుడి గురించి, అమ్మవారి గురించి పూజారి గారి మాటల్లోనే విందామండి.
అష్టాదశ శక్తి పీఠాలలో పదో పీఠమైనటువంటి పురుహూతిక అమ్మవారి ప్రాచీనాలయం ఇది. ఒకప్పుడు చాలా భవ్యమైన మందిరంగా విరాజిల్లినటువంటి ఆలయం మన దండయాత్రల వల్ల అయి ఉండొచ్చు, లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల అయి ఉండొచ్చు. ఒక 500 సంవత్సరాల క్రితం భూ అంతర్భాగంలో వెళ్ళిపోయిందంటే కూలగొట్టబడ ప్రధాన విగ్రహం కూడా బాగా అరిగిపోయింది, చెక్కతో చేయబడ్డటువంటి విగ్రహం. ఈ మధ్యకాలంలో వెండి కవచం వేశారు. అయితే తర్వాత ఏం జరిగిందో చెప్పుకునే ముందు అసలు 500 సంవత్సరాల క్రితం ఎప్పటిది అని ఆలోచిస్తే, ఒక ఆలయం యొక్క కాల నిర్ధారణ చెయ్యాలి అంటే 3 ప్రమాణాలు తీసుకుంటాం మనం. ఒకటి పౌరాణిక నేపథ్యం, 2 చారిత్రక ఆధారాలు, 3 ఆర్కియాలజికల్ గైడ్లైన్స్. పౌరాణిక నేపథ్యంలో చూసుకుంటే ఏ యుగంలోకి వెళ్ళినా కూడా ఆది దంపతులుగా పార్వతీ పరమేశ్వరులనే చెప్పుకుంటాం మనం. కృతయుగంలో కూడా పార్వతీ పరమేశ్వరులుగానే వర్ణన చేయడం జరిగింది. మన పోతనా భాగవతం చూసుకున్నా, వేరే వేరే కావ్యాలు చూసుకున్నా. అంతకంటే ముందు సతీదేవి కాలము అంటే అంతకంటే ముందు జరిగిన సంఘటన అంటే కృతయుగ ఆరంభంలో జరిగిన ఘటన. అంత ప్రాచీనమైన పీఠాలు ఇవి. అంటే యాక్చువల్గా చాలామంది ఇప్పుడు పార్వతీదేవి శరీర భాగాలను పెడుతున్నారు, చాలా తప్పది. సతీదేవి ఏ రూపమైన శక్తి స్వరూపిణి, ఆవిడకి రూపమే ఉంది. పార్వతీదేవి అని పిలిచినా సతీదేవి అని పిలిచినా శక్తికి రూపం లేదు. మనం మానవులం కాబట్టి మన శరీర భాగాలకు ఆవిడకి ఆపాదించాం. శక్తి లేనిది సృష్టి లేదు. ఎంత నాస్తికుడైనా శక్తి ఉందని నమ్ముతాడు కదా, దేవుడు లేదని నమ్మినా. ఇన్ని లక్షల కోట్ల గెలాక్సీలు రన్ అవుతుందంటే అంటే control of the power, the power means God. లేకపోతే ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ ప్రతి క్షణం మన శరీరంలో నిర్మాణ విచ్ఛిన్న క్రియలు జరుగుతుందంటే ఒక శక్తికి అనుసంధానంగా. ఆ శక్తి దైవత్వం ఏ రూపంలో కొలుచుకున్నా ఆ సృష్టికర్తకి చెందుతుంది అనేటువంటి తత్వం ఉంది. అలాగే చారిత్రక ఆధారాల ప్రకారం 3000 సంవత్సరాల క్రితం ఈ ఊరిని పిష్టపురము అనేవారు. పృష్ఠభాగము పడ్డ ప్రదేశం కాబట్టి, అంటే ఈ ఊరిని బేస్ చేసే ఈ ఊరికి ఆ పేరు వచ్చింది. సుమారుగా ఒక 3000 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ ఆలయానికి సంబంధించిన పేర్లే pithapuram, పీఠభాగం పడ్డ ప్రదేశం కాబట్టి పీఠికాపురం అనేవారు. అదే pithapuramగా రూపాంతరం చెందింది, పీఠభాగం పీఠికాపురం. అలాగే చెక్క విగ్రహాలు కూడా మీకు దేశంలో ఒకప్పుడు చెక్క విగ్రహాలే ఉండేవి. ఓ బ్రహ్మంగారు అంటే స్థపతులు అడవిలోకి వెళ్తే కొన్ని సంవత్సరాలు గాలించి ఆ చెట్లు గుర్తించి చెట్టు చెట్టుగా ఉండగా ఒక విగ్రహాన్ని చెక్కేవారు. అలాగే ఆ ధ్వజస్తంభం కానీ విగ్రహం కానీ చెయ్యాలంటే చాలా శాస్త్రీయబద్ధమైన ప్రాసెస్ ఉండేది. అలాంటి చెక్క విగ్రహం అమ్మ అది, పైన వెండి కవచం వేశారు. ఆ కాలం నాటి విగ్రహము. అలాంటి ఆలయం మరి దండయాత్రల వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల అని చెప్పారు కదా, చాలా ఏళ్ళు భూ అంతర్భాగంలో ఉన్న తర్వాత సుమారుగా ఒక 200 ఏళ్ల క్రితం మరి ఆవిడ రాజాగారికి కల్లో కనిపించి చెప్పిందా, లేకపోతే మరి ధైర్యం చేసి తీసి చాలా ప్రయత్నాలు చేశారు. ఈ జాగా అంతా సదును చేయించి క్రతువులు అవి చేసి నిర్మాణ ప్రక్రియకి చాలా ప్రయత్నాలు చేసినా ఎందుకో కట్టలేకపోయారు. ఏదో భయం మనకేంటంటే భయం అన్నది భక్తిని డామినేట్ చేసేస్తుంది. దీపం పెట్టాలంటే కుడి పక్కెట్టాలా, ఎడ పక్కెట్టాలా, కొబ్బరి నూనె వేయాలా, ఆవు నెయ్యి వేయాలా, ఒత్తితో ఒత్తి వేయాలా, క్లాత్తో చేయాలా, ఏ రకంగా చెయ్యాలి, ఇన్ని సందేహాలు ఉంటే అంత పెద్ద శక్తిపీఠ నిర్మాణానికి ఎన్ని సందేహాలు ఉంటాయి. ఇలా పడమట ముఖంగా ఉంది, ఇలాగే ఉంది, చాలా తూర్పుకు తిప్పాలా, ఆవిడ ఒక్క పెట్టాలా, లేకపోతే పరమేశ్వరుని పెట్టాలా, పెడితే ఆయన్నే పేరుతో పెట్టాలి. అన్నిటికంటే ప్రధాన సందేహం పీఠ భాగము అన్నది కూడా అది బయటికి కనిపించిన భాగం కాబట్టి కట్టచ్చా కట్టకూడదా ప్రధాన సందేహం. ఈ సందేహాలు భయాలు మధ్య అనేక దపదపాలుగా ప్రయత్నాలు చేసినా నిర్మాణం జరగలేదు. అల్టిమేట్గా ఆవిడ సంకల్పం ఉండి ఉండకపోవచ్చు. అందు గురించి ఇలాగే ఉండిపోయింది. pithapuram పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్న శిష్టీకరణాల వీధిలో ఉన్నటువంటి ఈ మహామహిమాన్విత ఆలయం మీ ధర్మబద్ధమైనటువంటి ఏ కోరికైనా నెరవేర్చేటువంటి ఆ తల్లి శక్తి స్వరూపిణి, శక్తి నిక్షిప్తమైనటువంటి చోటు. శక్తికి రూపం లేదని చెప్పాను, శక్తికి రూపం లేదు, ఆ శక్తి స్వరూపిణి ఆవిడ. ఒక అణువు, అణువు కూడా కాదు, ఒక పరమాణువు విస్ఫోటన చెందితే ఈ విశ్వం ఏర్పడిందని మనం చెప్పుకుంటున్నాం. ఏర్పడుతోంది. సెకండ్కి 3.5 లక్షల కిలోమీటర్ల స్పీడ్తో ఇంకా ఎక్స్టెన్షన్ అవుతుంది. విశ్వం ఎంత అన్నది మన పరిధే కాదు. మీ గ్రేటర్ హైదరాబాద్లో బఠానీ కింద పడేస్తే ఎంత ఉంటుందో, మన గెలాక్సీలో మన భూమి బహుశా అంతకంటే చిన్నది ఉంటుందేమో. ఇలాంటి గెలాక్సీలు అంటే మన గెలాక్సీ కంటే 30,000 రెట్లు పెద్ద గెలాక్సీలు కూడా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే సుమారుగా ఒక 2 లక్షల కోట్ల గెలాక్సీలు ఉన్నట్టు గుర్తించారు. అంటే అప్రాక్సిమేట్లీ 9,000 కోట్ల కాంతి సంవత్సరాల వరకు ఉందనుకుంటాం. దీనికి మనకి తెలియంది దీనికి వందల రెట్లు ఉంటుంది. ఎంత విశ్వం ఎలా ఏర్పడిందమ్మా? ఒక పరమాణు విస్ఫోటన చెందితే. ఇప్పుడు మన సైంటిస్టులు చెప్పేది కూడా ఎక్స్టెండ్ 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 ఒకనాటికి ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, కుచించుకుపోతుంది. ఎప్పటిదాకా? At the stage of an atom. కొంతకాలం స్తబ్ద చేతనావస్థలో ఉన్న తర్వాత మళ్ళా begin again start big bang. వైదిక పరంగా చూసినా వైజ్ఞానిక పరంగా చూసినా రెండు ఒక లక్ష్యాన్నే చూపిస్తాయి. అంత మహిమాన్వితమైనటువంటి శక్తి కేంద్రాన్ని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకా అక్కడి నుంచి బయలుదేరి pithapuramలోనే కుక్కుటేశ్వర స్వామి ఆలయం ఉందండి, అక్కడికి బయలుదేరాము.
జగత్తులవుతాను బుజ్జిమాలు తావుని ఓ కొడుకో కూతురు సంతమ్మ గారు బాగా చదువుకొని జగత్తులవుతాను బుజ్జిమాలు తావుని కళ్యాణ్ పెళ్ళి.
ఇదేనండి కుక్కుటేశ్వర స్వామి దేవస్థానము. కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ గురించి ఇంకా ఇక్కడున్న పాదగయ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. త్రిమూర్తులు గయాసురుని సంహరించగా అతని పాదాలు ఈ క్షేత్రమునందు పడ్డ కారణంగా ఈ క్షేత్రం పాదగయగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం అతి ప్రాచీన క్షేత్రం అండి. ఈ క్షేత్రంలో శంకరుడు స్వయంభూ శ్రీ కుక్కుటేశ్వరుడిగా కొలువై ఉన్నాడు. పాదాలు పడినందుకు పాదగయ, శిరస్సు పడినందుకు శిరోగయ, నాభి భాగము పడినందుకు నాభిగయ. ఈ మూడు క్షేత్రాలు త్రిగయ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ వీడియోలో చూపించిన క్షేత్రం పాదగయ క్షేత్రం అండి. శిరోగయ బీహార్లో ఉంది, నాభిగయ ఒరిస్సాలో ఉంది. అక్కడ కనిపిస్తున్నది కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ కింద అడుగడుగున శివలింగాలు ఉన్నాయి చూడండి. గుడి లోపల సెల్ అవాయిడ్ చేయాలి కాబట్టి వీలున్నంత వరకు వీడియో తీసి చూపించాను చూడండి. లోపల దత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా ఉందండి, చిన్నది. గుడి లోపల ప్రాంగణం అంతా చాలా పెద్దదిగా ఉందండి. తర్వాత కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకున్నామండి. ఆ తర్వాత అందరం కలిసి bikkavolu వినాయకుడి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళామండి మేము, ఎందుకంటే అప్పటికే ఆఫ్టర్నూన్ 12 అవుతుందండి. అక్కడ వినాయకుడి గుడి మరి నైవేద్యం పెడతారు కదండి, అప్పుడు మధ్యాహ్నం క్లోజ్ చేసేస్తారేమో అని చాలా ఫాస్ట్గా వెళ్ళామన్నమాట. కానీ ఓపెన్ చేసే ఉందండి, 1 o'clockకి క్లోజ్ చేస్తారంట నైవేద్యం పెట్టడానికి. ఇదేనండి శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి దేవస్థానం. ఇక్కడ అందరూ వినాయకుడి విగ్రహానికి చెవిలో వాళ్ళ కోరిక చెప్పుకుంటారండి. అలా చెవిలో చెప్పుకుంటే ఆ కోరిక తప్పకుండా తీరుతుందని అందరి నమ్మకం అంట. ఇక్కడ కూడా వీడియో అస్సలు తీయకూడదండి, కానీ నేను వ్యూవర్స్ కోసం కొంచెం డేర్ చేసి వీడియో తీశానండి. చూడండి, భక్తులు చెవిలో చెప్పుకుంటున్నారు వాళ్ళ కోరికలు.
ఇక్కడ వినాయకుడి విగ్రహం అయితే చాలా పెద్దదిగా ఉందండి.
దేవుడి విగ్రహానికి ఒక పక్కగా నిలబడి తీసానండి వీడియో, మరి ఫ్రంట్ తీయకూడదు కదా. ఈ గుడిలో ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుందండి. ఏరియా అయితే చాలా పెద్దదిగా ఉంది. పచ్చని పొలాల మధ్యలో ఈ టెంపుల్ ఉందండి. ఒక పెద్ద ఆవిడ ఎవరో అసలు నడవలేని స్టేజ్లో ఉన్న ఆవిడ కూడా వచ్చి దేవుణ్ణి దర్శించుకున్నారండి. ఎవరో హెల్ప్ ద్వారా వచ్చారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పొలం పక్కనే గుడి కట్టినట్టుగా ఉంది. అసలు కొంచెం కూడా గ్యాప్ లేదు పొలానికి ఇంకా టెంపుల్కి, అంత దగ్గరగా ఉందన్నమాట టెంపుల్కి పొలం. టెంపుల్ చుట్టూ అయితే చాలా గ్రీనరీ ఉందండి. ఇంకా ఇక్కడ కూడా మేము ప్రసాదం కొనుక్కుని ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయ్యామండి. ఈ టెంపుల్స్ అన్నీ చాలా స్పీడ్గా ఫాస్ట్గా చూసామండి. సమ్మర్ కాబట్టి అసలు చాలా ఎండగా ఉంది కాబట్టి తొందరగా ఇంటికి వెళ్ళాలని అన్ని టెంపుల్స్ తొందరగానే కవర్ చేసుకున్నామండి. చాలామంది ఇంత దూరం వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోలేరు కదండి, వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. చక్కగా మాకు అన్ని టెంపుల్స్లోనూ దైవ దర్శనం బాగా జరిగిందండి. ఆ భగవంతుడు అందరి కోరికలు తీర్చాలని కోరుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.